హలో అండి, welcome to our channel Rutivika home vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. లాస్ట్ వీడియోస్లో విజయవాడ వెళ్ళాను అని చెప్పాను కదండి, ఇంకా విశేషాలన్నీ ఈ వీడియోలో అయితే చెప్తాను. ముందుగా మీకు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని కొత్తగా ఎవరు చూస్తున్నా కానీ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మధ్యలో కొన్ని రోజులు అయితే వీడియోస్ ఆపేసాను, ఎందుకంటే చాలా రీజన్సే ఉన్నాయిలేండి, పిల్లలతో కుదరట్లేదు. ఇంకా నేను వేరే కంటెంట్ అయితే అనుకున్నానండి మనసులో, కానీ దానికి టైం పట్టేలా ఉంది. సో అందుకని చెప్పి మళ్ళీ నా డైలీ వ్లాగ్సే పెడుతున్నాను. అంతేకాదండి, ఈ వీడియోకి ఒక విశేషం అయితే ఉంది, అదేంటో నేను లాస్ట్లో చెప్తాను. ఇంకా విషయానికి వస్తే విజయవాడ వెళ్ళి చాలా సంవత్సరాలు అయిందని చెప్పాను కదండి లాస్ట్ వీడియోస్లో. ఇంకా ఎందుకంటే నేనైతే చిన్నప్పటి నుంచి అక్కడే పెరిగానండి, మా తమ్ముడు నేను కూడా. మంగళగిరిలో మా అమ్మ వాళ్ళు మగ్గం నేసేవాళ్ళు అనమాట, అంటే చీరలు నేసేవాళ్ళు. సో మాకు చిన్నతనం అంతా ఇంకా అక్కడే గడిచిపోయింది. పెళ్ళైన తర్వాత నేను ఇక్కడ వైజాగ్ వచ్చేసాను. ఇంకా మా తమ్ముడు కూడా జాబ్ వచ్చిన తర్వాత వైజాగే వచ్చేసాడు. ఇంకా విజయవాడ వెళ్ళే పని లేకుండా అయిపోయిందనమాట. మాకైతే కనకదుర్గమ్మ చాలా నమ్మకం అండి. చిన్నప్పటి నుంచి ఎలాంటి కష్టం వచ్చినా సుఖం వచ్చినా దేనికైనా సరే అమ్మవారి దగ్గరికి వెళ్ళే వాళ్ళము. మేము వెళ్ళింది తక్కువ సార్లే కానీ మాకైతే ఎక్కువ నమ్మకం అనమాట అమ్మవారు. సో ఎప్పటికప్పుడు వెళ్ళే వాళ్ళం. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత వెళ్ళకుండా అయిపోయింది. మనసులో ఆ బాధ అయితే ఉందండి. అదేంటి నువ్వు వెంకటేశ్వర స్వామి భక్తురాలు కదా అంటారేమో, నేను వెంకటేశ్వర స్వామిని నమ్మక ముందు దుర్గమ్మని నమ్మేదాన్నండి. అసలు వెంకటేశ్వర స్వామిని ఎప్పటి నుంచి నమ్మాను అన్న దాని గురించి నేను ఒక వీడియో చేశాను, మన ఛానల్లో స్టార్టింగ్లో ఆ వీడియో పెట్టానండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చూడండి. విజయవాడ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించిందండి. ఎందుకో తెలియని ఒక పాజిటివ్ వైబ్స్ వచ్చాయన్నమాట నాలోన. ఇంకా చాలా సంవత్సరాల తర్వాత దుర్గమ్మని చూస్తున్నాను అని చెప్పి ఒక ఎక్సైట్మెంట్ కూడా ఉందండి నాకు. ఇంకా దర్శనానికి వెళ్ళే ముందు నదిలో స్నానం అయితే చేసామండి. మా పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేశారు. మా పాప అయితే ఇంకా ఎక్కువ ఎంజాయ్ చేసిందనమాట. అసలు నేను రాను, నేను స్నానం చేస్తానని చెప్పి ఇంకా అలాగే కూర్చొని ఉండిపోయింది. మేము నది స్నానం చేసే వీడియో షార్ట్స్లో చిన్న బిట్ అయితే యాడ్ చేశానండి, ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. ఇంకా నేను ఇక్కడ పొంగల్ చేస్తున్నాను కదా, ఈ పొంగల్ గురించి అయితే ఒక స్టోరీ ఉందండి, మీకు అది కంపల్సరీ చెప్పాలి. మేము మంగళగిరి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత విజయవాడ వెళ్ళి దుర్గమ్మ తల్లి దర్శనం చేసుకొని వచ్చామండి. ఎందుకోసం నాకు గుర్తులేదు, మేము చిన్నపిల్లలం. దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత నేనేమో బయట ఆడుకుంటున్నాను, మా అమ్మ వాళ్ళేమో నిద్రపోతున్నారు. మేము దుర్గమ్మ గుడి నుంచి వచ్చాక దీపారాధన అయితే చేయలేదండి, పొంగల్ కూడా చేయలేదు. ఆ రోజు మా అమ్మకు కొంచెం నీరసంగా ఉండి నిద్రపోయిందనమాట. మా పక్కింట్లో ఒక ఆంటీ ఉండేవారు, సామ్రాజ్యం ఆంటీ అని చెప్పి. ఆవిడ మీదకి దుర్గమ్మ అయితే వస్తుందండి అప్పుడప్పుడు. ఇంకా ఆ రోజైతే ఆవిడ మీదకి దుర్గమ్మ వచ్చింది. నాకు ఆవిడ మీదకి దుర్గమ్మ వచ్చింది అని తెలుసుకునే అంత ఏజ్ లేదు. బట్ ఆవిడ వచ్చి మీ అమ్మగారు ఏరని అడిగారు. ఇంట్లో ఉంది అంటే ఇంకా ఇంట్లోకి వెళ్ళి మా అమ్మని లేపేసింది. లేపేసి కూర్చొని నాకు పొంగల్ చేయలేదేంటి నువ్వు అని చెప్పి గట్టిగా అడుగుతుందనమాట. నేను ఇంకా ఎందుకు ఆంటీ అలా గట్టిగా అరుస్తున్నారని చెప్పి నేను లోపలికి వెళ్ళి చూసానండి. ఇంకా ఆవిడ కూర్చొని ఊగుతుంది. మనకి ఊర్లలో అమ్మవారు వస్తే ఎలా ఊగుతారు అలా ఊగుతూ నా దర్శనం చేసుకున్న తర్వాత నాకు పొంగల్ చేసి పెట్టాలి అని చెప్పి చెప్తుందనమాట. ఇంకా మా అమ్మ వాళ్ళ సరే అమ్మ నీ నాకు తెలీదు, లేదంటే చేసేదాన్ని అని చెప్పి మా అమ్మ చెప్తుంది. అంతేకాదండి చాలా విషయాలు అయితే చెప్పారు. మా అమ్మగారేమో నాకైతే తెలియదు కదమ్మా, తెలిసి తెలియక చేసిన పొరపాట్లు నువ్వే మన్నించాలి అని చెప్పి దండం పెట్టుకుంది. ఇంకా అమ్మవారికి ధూపం వేసి నిమ్మకాయలు తెచ్చి నిమ్మకాయలు తెమ్మని అడిగారనమాట అమ్మవారు. అప్పుడు నిమ్మకాయలు తెచ్చి ఇస్తే పళ్ళతో గట్టిగా కొరికేశారు నిమ్మకాయని. నిజంగా అది చూసినప్పుడు నాకు చాలా భయం వేసిందండి. ఇంకా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అమ్మవారు అంటే నాకు చాలా నమ్మకం అండి. కష్టమైన సుఖమైన ఏదైనా అమ్మవారితో చెప్పుకునేదాన్ని. నాకు ఆ ఇన్సిడెంట్ బాగా మనసులో పాతుకుపోయిందండి. ఇంకా అందుకని ఎప్పుడు విజయవాడ వెళ్ళి వచ్చిన తర్వాత పొంగల్ చేసి అమ్మవారికి నైవేద్యం కింద పెట్టేదాన్నండి. ఇంక ఇప్పుడు కూడా అలాగే చేశానన్నమాట. అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత మంగళగిరి వెళ్ళి లక్ష్మీ నరసింహస్వామిని, పానకాల లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం అయితే చేసుకున్నామండి. మేము ఆ రోజు వెళ్ళటం ఏకాదశి అంట, చాలా మంది జనాలు వచ్చారు. కానీ మాకు దర్శనం అయితే బాగా జరిగిందండి. దగ్గర దగ్గర ఏడెనిమిది సంవత్సరాలు అయితే అయిపోయిందండి విజయవాడ అమ్మవారిని దర్శనం చేసుకొని. మళ్ళీ ఆ అనుగ్రహం ఇప్పుడు కలిగింది అమ్మవారిది. ఇంకా లక్ష్మీనరసింహస్వామి దర్శనం అయిపోయిన తర్వాత మంగళగిరిలో మాకు తెలిసిన వాళ్ళు చాలామంది ఉంటారు కదండి. సో వాళ్ళందరి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఇంకా అలా టైం టైంపాస్ చేసామన్నమాట. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మళ్ళీ వచ్చి లక్ష్మీనరసింహస్వామికి దండం పెట్టుకొని ఇంకా బయలుదేరేసాము. ఇన్ని సంవత్సరాల తర్వాత వెళ్ళాం కదా, అన్ని చోట్ల దర్శనాలు అయితే బాగా జరిగాయండి. మాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నెక్స్ట్ డే అయితే మార్నింగ్కే వచ్చేసాము. బాగా టైర్డ్గా ఉన్నామని చెప్పి మార్నింగ్ దీపారాధన చేయలేదండి. సండే రోజు ఈవినింగ్ అయితే ఇలా పొంగల్ పెట్టుకొని దీపారాధన అయితే చేసుకున్నాను. అమ్మవారి అనుగ్రహం మనందరి మీద ఉండాలని చెప్పి అమ్మవారికి అయితే దండం పెట్టుకున్నానండి. మీకు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఈ వీడియోకి ఇంకో స్పెషాలిటీ ఉంది అని చెప్పి. అదేంటంటే ఎప్పుడు నేను వీడియో చేసినా కానీ స్టాండ్ పెట్టుకొని ఏవో నా తిప్పలు నేను పెడతా ఉంటానండి. కానీ నాకు వీడియో తీసే వాళ్ళు అయితే ఎవరు ఉండరు. కానీ ఈ వీడియోకి మాత్రం మా వారిని వీడియో తీయమంటే అసలు ఏమీ అనకుండా సైలెంట్గా వీడియో తీశారనమాట. మీరు స్టార్టింగ్లో చూస్తున్నట్టయితే వీడియో కొంచెం వణుకుతా వస్తూ ఉంటుంది.
ఈ వీడియో మొత్తం మా వారే తీశారనమాట. అది నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే ఈ వీడియోస్ ఇవన్నీ ఆయనకి నచ్చవు, పెద్దగా ఇంట్రెస్ట్ చూపించరు అనమాట. నాకు మాత్రం ఆయన విసుక్కోకుండా వీడియో తీయడం చాలా స్పెషల్ అనిపించిందండి. అందుకే మీతో షేర్ చేసుకుందామని అయితే చెప్తున్నానండి. ఇంకా ఈ వీడియో అయితే ఇంతేనండి. నేనేమైనా తప్పులు కానీ ఏమన్నా చేసుంటే క్షమించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.